పెద్దల మాట బంగారు మూట. Welcome to my channel Geetha's old is gold. అస్మద్గురుభ్యో నమః. శ్రీమతే రామానుజాయ నమః. ఈరోజు ధనుర్మాసంలో ఇరవై నాలుగవ పాసురము జరుగుతున్నది. ఈ పాసురం రోజున భక్తులందరూ కూడా మంగళహారతిని దేవాలయంలో స్వామివారికి ఇవ్వాలనే ఉద్దేశంతో ముత్యాలతోటి శంకుచక్ర నామాలను వేసుకొని వెళ్ళి అక్కడ స్వామివారికి మంగళహారతిని ఇస్తారు. ఈరోజు ఈరోజు పాసురము విందాము. அன்று உலகம் அளந்தாய் அடிపోతి சென்றங்கு தென்னிலங்காய் செத்தாய் திரள் போத்தி போன்றைச் சகடம் உதைத்தாய் புகழ் போத்தி கன்று குணிலாய் எழுந்தாய் கடல் போத்தி குன்று கொடையாய் எடுத்தாய் குணம் போத்தி வென்று பகை கெடுக்கும் நின் கேயில் வேல் போத்தி என்றென் உன் சேவகமே எத்திப்பறை கொள்வான் இன்று யாம் வந்தோம் இறங்கேலோரெంబావాయ్ అని భక్తులందరూ కూడా ఈరోజు స్వామివారికి ఈ ఇరవై నాలుగవ పాసురము చదువుతూ స్వామివారికి మంగళహారతిని సమర్పిస్తారు. ముత్యాల మంగళహారతిని సమర్పిస్తారు. ఈ ఇరవై నాలుగవ పాసురం యొక్క తాత్పర్యం ఏమిటో ఈరోజు తెలుసుకుందాము. ఆనాడు బలిచక్రవర్తి తనది కాని రాజ్యమును తాను ఆక్రమించి దేవతలను పీడింపగా ఈ లోకమునంతను వాని వద్ద నుండి దానము పట్టి పాదములతో కొలిచిన మీ దివ్య పాదారవిందములకు మంగళము. రావణుడు సీతమ్మను అపహరించుకొని పోగా ఆ రావణుండు లంకకేగి సుందరమగు భవనములు కోటయు గల దక్షిణ దిశనున్న లంకలో రాక్షసులను చెండాడిన మీ బాహుపరాక్రమమునకు మంగళము. శ్రీకృష్ణునకు రక్షణయేయుంచిన బండిపై ఆవేశించిన రాక్షసును చంపుటకై ఆ బండికి తగులునట్లు కాలు చాచి నేలకూల్చిన మీ అప్రతిమ కీర్తికి మంగళము. వత్సముపై ఆవేశించిన అసురునితో వెలగ చెట్టుపై నావేశించిన అసురుని చంపుటకై ఒడిసెల రాయిని విసిరినట్లుగా వెలగ చెట్టుపైకి దూడను విసిరినప్పుడు ముందు వెనుకలకు పాదములుంచి నిలిచిన నీ దివ్యపాదములకు మంగళము. ఇంద్రుడు తనకు యాగము లేకుండా చేసెనను కోపముచే రాళ్లవాన కురిపించగా గోపాలురకు బాధ కలుగకుండునట్లు గోవర్ధన పర్వతమును చిటికిన వేలు మీద ఎత్తిన మీ వాత్సల్యమునకు మంగళము. శత్రువులను సమూలముగా పెకిలించి విజయమును ఆర్జించి ఇచ్చడి మీ హస్తమునందలి వేలాయుధమునకు మంగళము. ఈ ప్రకారముగా నీ వీర చరిత్రలనే కీర్తించి పర అనే సాధనము కొరకు ఇక్కడికి వచ్చాము కృష్ణ అనని గోపికలు ఈరోజు వేడుకుంటున్నారు. నమో కృష్ణ నమో కృష్ణ.